సహజంగా ఈ పిడికిళ్లలో ఏం తెస్తున్నాం మనం అంటే పాపపుణ్యాలు మోసుకొస్తున్నాం. ఈ పిడికిళ్లలో మనం పాపపుణ్యాలు అనేదాన్ని పట్టుకొస్తున్నామని మన యొక్క శాస్త్రాలు తెలియజేస్తాయి. అంటే పిడికిళ్ళు ఎందుకు బిగించుకొని ఉంటారు పసిబిడ్డ అన్నప్పుడు అందులో పాపపుణ్యాలు అనేటివి చేతుల్లో ఉన్నాయి. అవి ఆ యొక్క పిల్లవాడిని ప్రసవించిన తర్వాత ఈ నర్సులు కానీ ఎవరైనా కానీ నీళ్లు చల్లి కెవ్వుని అరిచాక చేతులు విడదీస్తారు. విడదీయప్పుడు ఏమీ ఉండదు అక్కడ. అంటే అవి పాపపుణ్య కర్మ అనేది వ్యాపిస్తుంది. ఇలా వ్యాపించి ఆ దాని అనుసారం జీవితం గడుస్తుంది. అంటే కర్మానుసారం మన జీవితం నడుస్తుంది. మన జీవితాన్ని మనం నడిపించాలని అనేక ప్రయత్నాలు చేస్తారు అనేక మంది. కానీ అందరూ అనుకున్నట్టుగా ఎవరి జీవితం నడవదు. ఎటువంటి ప్రతులు నూటికి నూరు శాతం జరగదు. తాను ఒకటి తెలిసిన దైవం ఒకటి తెలుస్తుంది. అంటే ఏమి దైవం ఏం తెలుస్తుంది? మనం చేసే పనులన్నీ చెడ్డ పనులు చేయిస్తుంది దైవం? చేయించదు. చెడ్డ పనులు చేస్తే మంచి పనులు చేయిస్తుందా? చేయించదు. కర్మానుసారం మనం అనుభవిస్తున్నది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ విధి వ్రాతను భగవంతుని యొక్క ధ్యానంతో మనం దానిని ఎదిరించుకొని బయటపడటానికి కావలసినటువంటి జ్ఞానం మనకు ఇస్తాడు భగవంతుడు. అందుకే దైవారాధన ఉంది, దేవాలయాలు ఉన్నాయి, మన పూజలు, వ్రతాలు, పుణ్యాలు ఇవన్నీ అందుకే కారణం. శ్రీకృష్ణ పరమాత్మ యశోద దేవకి గర్భాన్ని జన్మించాడు. ఆయన చెరసాలలో జన్మించాడు. తర్వాత గోకులంలో యశోద పక్కన పాలు తాగి పెరిగాడు. అంటే పరమాత్ముడు జైల్లో ఎందుకు జన్మించాడు అనేటువంటి సందేహం అందరికీ వస్తుంది. ఇది పరమాత్మ జైల్లో జన్మించాడు అంటే ఆ కారాగారంలో జన్మించడానికి మనకు జ్ఞానబోధ చేయడానికి. ఆయన పుట్టుక నుంచి మనకు అంత జ్ఞానబోధే. శ్రీకృష్ణ పరమాత్మ పుట్టుక నుంచి చివరి వరకు జ్ఞానబోధే. మనమందరము మాయ అనేటువంటి అజ్ఞానంలో భౌతిక ప్రపంచం అనే జైల్లో మనం బంధించబడి ఉన్నాం. ఆత్మ అనేది ఆత్మ అనేది మన శరీరంలో ఉండిపోయి ఈ యొక్క మనసు ఇంద్రియాల ప్రభావం వలన ఈ యొక్క భౌతిక ప్రపంచమే మనకు ఆనందం అనుకుంటున్నాము. కానీ జ్ఞానం ఏం చెప్తుంది? అది నీకు జైలు లాంటిది, నువ్వు మాయలో ఉన్నావు, జైల్లో ఉన్నావు. అంటే మీ ఏం పనులు చేస్తున్నావో ఏం చేస్తున్నావో అవన్నీ నీవు ఈ యొక్క జైలు లాంటి బందికారంలో పడి ఉన్నావు.
మరి బయటికి రావాలంటే ఏం చేయాలి? అందుకే మనకు మన సనాతన ధర్మంలో ఆలయాలు అనేక ఉన్న ఏర్పరిచాయి భౌతికంగా, ప్రాథమికంగా మనకు జ్ఞానం ఇవ్వడానికి. ఆ తర్వాత మనకు ఈ బోధనలు అనేక మంది గురువులు బోధించడం, తత్వవేత్తలు తాత్వికులు జ్ఞానం బోధిస్తారు. జ్ఞానం ద్వారా మార్గం తెలుసుకొని భగవంతుని వెతుక్కున్నామనుకుంటే అప్పుడు మన యొక్క ఈ విధి వ్రాత మారుతుంది. కానీ ధనమే ముఖ్యం అనుకునే వాళ్ళంతా కూడా కష్టాల్లో బాధల్లో ఇంట్లో మునిగి తేలుతూ ఉండాల్సిందే. అనేక సమస్యలతో ఎప్పుడు బాధపడుతూ ఉండాల్సిందే. వచ్చింది చాలు, ఏదో అదృష్టం కొద్ది వచ్చింది, అక్కడికి సంతోషం ఉంటే అది పర్వాలేదు. ఇలా జీవితం అనేది అనేక విధాలు జరిగిపోతూ ఉంటుందని మనకు తెలుసు, అందరం చూస్తున్నాం కూడా. గొప్ప గొప్ప వాళ్ళలో పుట్టిన వాళ్ళు, పేదవాళ్ళలో పుట్టిన వాళ్ళు కలెక్టర్లు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, గొప్ప గొప్ప వాళ్ళు అవుతున్నారు. అంటే మీ విధి వ్రాత అంటే కర్మఫలం. కర్మ పాప పుణ్యఫలం అనేది, పాపఫలం అనేది కష్టాలు అనుభవిస్తారు, పుణ్యఫలం అనేది సుఖాలు గొప్ప పేరు వచ్చి చేస్తూ ఉంటాయి. అంటే పేదవాళ్ళ నుంచి కూడా గొప్ప వాళ్ళు తయారవుతున్నారు, గొప్ప వాళ్ళ నుంచి కూడా పనికిరాని పిల్లలు ఉంటారు. ఇలా పోవడానికి కర్మలే కారణం, అంతేకాని ఇంకేదో కారణం కాదు. వాళ్ళు తెచ్చుకున్నటువంటి పాపపుణ్యాలు. చివరిగా మనిషి పెరుగుతాడు, అంతా అవుతుంది, అయిపోతుంది, ఏదో రకరకాలుగా జీవితాలు ఉంటాయి. చనిపోయే సమయంలో అతనికి మరలా ఆ పాపపుణ్యాలు గుర్తుకొస్తాయి. ఆ గుర్తుకొచ్చినప్పుడు అవన్నిటి చేసిన ఇక్కడ అనుభవించిన పాపకర్మలు అన్నీ ఏమైతే అనుభవించినామో పూర్ణంగా అనుభవించేసినాం కాబట్టి అప్పుడు చేతులు ఇట్లా ఉంటాయి, మర్చిపోండి, ఇలా తెచ్చుకుంటాయి. అంటే ఏమి, నేనేమి అనుభవించాలో ఇక్కడ అనుభవించేశాను, ఇప్పుడు పట్టుకుపోయేది ఏమీ లేదు. లేదంటే ఏదైనా మళ్ళా పాపం పుణ్యం అని అంటే దాన్ని మోసుకుపోతాం, మళ్ళీ ఇంకో జన్మ వస్తుంది అనేది కర్మ పునర్జన్మ సిద్ధాంతం. అందుకే ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ధనము, సంపద, ఏవేవి పేరు ప్రతిష్టలు, పదవులు ఇవన్నీ సంపాదించాం, అవన్నీ కూడా పోతాయి. కాబట్టి ఇవన్నీ మధ్యలోనే వచ్చాయి, మధ్యలోనే పోతాయి. మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది. కానీ వచ్చేటప్పుడు తెచ్చింది పాపపుణ్య ఫలాలు, పోయేటప్పుడు కొనిపోయేది కూడా పాపపుణ్య ఫలాలు. అందుకే చేతులు ఇలా పెట్టామంటే రిక్తహస్తాలతో నేను ఇక్కడ ఏదైతే సుఖాలు సంపదలు అనేకం కోరుకొని అనేక విధాలుగా అనుభవించి అనుభవించాలనుకున్నానో అవేమి ఇలా పట్టుకొని పోవడం లేదు, ఇలా వదిలేసిపోతున్నా, సర్వం ఇలా వదిలేసిపోతున్నా. ఇది మన హైందవ సనాతన ధర్మంలో ఉండే గొప్ప జ్ఞాన సూత్రం. చేతులు చనిపోగానే ఇలా ఎందుకు పెడతారు అంటే ఏమీ పట్టుకుపోవడం లేదు ఈ వ్యక్తి, పుణ్యాత్ముడైన పాపాత్ముడైన ఎవరైనా ఆత్మపరంగా అది అలా ఆత్మ ద్వారా వెళ్ళిపోయి పరమాత్మ చేరుకుంటుంది. కానీ మన సంపదలు ఇక్కడ భౌతిక ప్రపంచంలో ఏమొచ్చిందో అవన్నీ ఇక్కడే వదిలిపోవాలి. కాబట్టి అనేక మంది నేను సంపాదించి సగం పోయింది, కాలు వాసిపోయింది, అంతా పోయింది అని దుఃఖంలో బాధపడతారు. ఏం పోగొట్టుకున్నాం, ఏమీ పోగొట్టుకోవాలని చెప్పేది భగవద్గీత సారం. గీతాసారాంశం అంతా కూడా నీవు ఏది పొందావో అది ఇక్కడే పొందావు, మళ్ళీ ఏది పొందావో అంతా కూడా ఇక్కడే వదిలిపోవాలి. ఆ మధ్యలో పోయిందా వచ్చిందా నీకు సంతోషాలు, దుఃఖాలు, బాధలు ఎందుకు, ఇవన్నీ ఉండకూడదు అంటారు పరమాత్మ. కనుక మనకు అలెగ్జాండర్ గురించి తెలిసి ఉంటుంది. క్రీస్తుకు పూర్వం మూడో శతాబ్దం ఆ ప్రాంతంలో గ్రీకు దేశానికి చెందినటువంటి అలెగ్జాండర్ the great ప్రపంచాన్ని జయించాలనేటువంటి కోరికతో చిన్న వయసులోనే గురువు అరిస్టాటిల్ అరిస్టాటిల్ అనే గురువు ఉంటాడు, రాజకీయాలు నేర్పిస్తాడు. అక్కడి నుంచి జయించుకుంటూ వస్తాడు. ఇక్కడి నుంచి గ్రీకు దేశం నుంచి అరేబియా దేశాలన్నీ జయించుకుంటూ జయించుకుంటూ దేశాల్లో ఉన్న సంపద, మణులు, మాణిక్యాలు, వరహాలు, బంగారు అన్ని పెట్టెలు పెట్టెలు నింపుకొని వస్తూ వస్తూ మన దేశానికి వస్తాడు. మన దేశానికి వచ్చిన తర్వాత చివరగా ఆయన ఇక్కడ ఒక పోరస్ అంటే పురుషోత్తముడని రాజుని మాయోపాయంతో ఓడిస్తాడు. తర్వాత జ్ఞానోదయం అవుతుంది. జ్ఞానోదయం అయిన తర్వాత అంటే మీ జ్ఞానానికి పుట్టినిల్లు మన భారతదేశం. జ్ఞానానికి పుట్టినిల్లు మన భారతదేశం తెలియడానికి ఈ చిన్న సన్నివేశం చెప్తారు. ఏమంటే, అంతవరకు నేను వీరుణ్ణి సూర్యుణ్ణి సకలం సంపాదించుకున్నాను, ఇక్కడ అంతా తీసుకొని వచ్చాను, అందరిని దోచుకున్నాను, దోచుకొని వచ్చాను, దోచుకుంటాను ఇంకా కూడా అన్న ఆశతో వచ్చిన అలెగ్జాండర్ చాలా సైనికులు పోగొట్టుకున్నాడు మధ్యదారిలోని. అనేక మంది రోగాల బాధలు పడిపోయారు. చివరికి ఒక కోతి కరిచి ఆ యొక్క ఇన్ఫెక్షన్, ఆ యొక్క లోపల విషం ప్రభావం వలన చనిపోవలసి వచ్చిందని చెప్తూ ఉంటారు. దానికి మందు దొరకలేదని. అంటే మీ పవిత్ర భారతదేశాన్ని మోసంగా జయించాలని వచ్చిన వాడు శ్రీ ఆంజనేయ స్వామి రూపంలో అతనికి శిక్ష విధించాడేమో అని మనం అనుకోవచ్చు అనుకోవచ్చు అంతేగాని కానీ ఆయన చనిపోయింది కోతి కర్ర కరవడం వల్ల అని, దానికి వైద్యం సరైన వైద్యం లేకుండా పోవడం. చివరిగా ఆయన చనిపోయే ముందు కొద్ది రోజుల ముందు అర్థమైపోయింది ఆయనకి ఏం తప్పు చేశాడు, ఏది దుర్మార్గం చేశాడో, ఏం ఒప్పు చేశాడో అన్నీ అర్థమైపోయింది. అప్పుడు ఆయన మూడు కోరికలు చెప్తాడు తన సైన్యాధ్యక్షుడు పిలిపించి, హే గోవింద వెంకటరమణ పాహిమాం రక్షమ.